friedrich nietzsche ఇతను ఒక నైన్టీన్త్ సెంచరీ ఫిలాసఫర్. అతను మనకి ఎలా తెలుసు అంటే ఆర్జీవీ ఇంటర్వ్యూస్లో లేదా మోస్ట్లీ నీషే కోట్స్, ఇంకా అతని పెద్ద ముస్టాచ్, ఇలానే మనకు అతను తెలుసు. అతని వర్క్తో మనకి ఏం చెప్పాలని అనుకుంటున్నాడు అంటే ఒక యూనివర్సల్ ట్రూత్ అంటూ ఏమీ లేదు. ఇంకా మానవ స్థితి ఎప్పటికీ జంతువుల అలవాట్లపై విజయం సాధించడానికి ప్రయత్నించే స్థితిలో ఉంటుందని అంటారు. దీని గురించి మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అతని కోట్స్ ఇంకా మనం వాడుతూనే ఉన్నాం. What doesn't kill me makes me stronger, God is dead. హిస్టరీలో నీషే వర్క్ని తప్పుగా అర్థం చేసుకుని అతని వర్క్ని ఈవిల్కి జస్టిఫికేషన్గా వాడుకున్నారు. Friedrich Nietzsche philosophy twenty first సెంచరీని ట్రూగా చేంజ్ చేసింది. ఈ రోజు మనం వీడియోలో అతని లైఫ్, ఫిలాసఫీ ఇంకా అతని లెగసీ గురించి మాట్లాడుకుందాం. Early life and influences. Friedrich Nietzsche fifteenth October eighteen forty ఫోర్లో సని ప్రష్యాలో జన్మించారు. ఇప్పుడు ఇది జర్మనీలో ఉంది. అతను King Frederick William four birthday రోజున పుట్టాడు. అందుకే అతని పేరెంట్స్ అతనికి ఫ్రెడ్రిక్ అని పెట్టారు. ఫ్రెడ్రిక్ నీషే ఒక స్ట్రిక్ట్ ఫ్యామిలీలో పెరిగాడు. వాళ్ళ ఫాదర్ ఒక ప్రీస్ట్. అతని గ్రాండ్ ఫాదర్ లూథర్నిజం ని డిఫెండ్ చేస్తూ బుక్స్ రాశాడు. లూథర్నిజం అనేది క్రిస్టియానిటీలో ఒక బ్రాంచ్. నీషేకి వాళ్ళ ఫాదర్ అంటే చాలా ఇష్టం. నీషే వాళ్ళ ఫాదర్ కి సివియర్ బ్రెయిన్ డిసీజ్ వచ్చింది. అది ఒక వన్ ఇయర్ వరకు ఉంది. తర్వాత అతను చనిపోయారు. ఇంకా ఎయిటీన్ ఫార్టీ నైన్లో ఫ్రెడ్రిక్స్ యంగర్ బ్రదర్ లుడ్విగ్ అతనికి టూ ఇయర్స్ ఉన్నప్పుడే అతను కూడా చనిపోయాడు. ఫ్రెడ్రిక్ చాలా చిన్న వయసులోనే డెత్స్, సఫరింగ్ చూశాడు. ఈ పరిస్థితులే నీషేని సీరియస్ పర్సన్ చేశాయి. ఇంకా నీషేకి నియర్ సైట్ ఉంది. అతనికి కాన్స్టెంట్ హెడ్ ఎక్ వచ్చేది. అతనికి మయోఫియా అనే కండిషన్ కూడా ఉంది. అందుకే అతను చిన్న వయసు నుంచే గ్లాసెస్ వాడడం మొదలుపెట్టాడు. అతను చిన్నప్పటి నుంచే ప్రొఫెసర్లా ఇంకా ప్రొఫెసర్లా యాక్ట్ చేసేవాడు. అతను గేమ్స్ కూడా ఎక్కువ ఆడేవాడు కాదు. అతను క్లాస్మేట్స్తో ఎక్కువ కలిసేవాడు కూడా కాదు. అతను చిన్నప్పటి నుంచి ఎక్కువ ఫ్రెండ్స్ని కూడా చేసుకోలేదు. అతని చైల్డ్హుడ్ అంతా ఎక్కువ ఉమెన్స్తోనే ఉండేవాడు. వాళ్ళ మదర్, వాళ్ళ గ్రాండ్ మదర్, ఇంకా టూ ఆంట్స్ వీళ్ళే ఫ్రెడ్రిక్ నీషేని పెంచారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఫ్రెడ్రిక్ నీషే, అతని సిస్టర్ ఎలిజబెత్, వాళ్ళ మదర్ కలిసి నోంబర్గ్ జర్మనీలో ఒక ఇల్లు తీసుకున్నారు. ఇంట్లోనే అతను ఇంపార్టెంట్ వర్క్ అంతా రాసేవారు. ఆ ఇల్లుని ఇప్పటికి కూడా మ్యూజియంలో ఉంచారు. నీషే ఫస్ట్ క్రిస్టియన్ ప్రెప్ స్కూల్కి అటెండ్ అయ్యారు. తర్వాత బోర్డింగ్ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ స్కూల్లో ఎప్పుడు గుడ్ గ్రేడ్స్ వచ్చేవి కాదు. వాళ్ళ ఫాదర్ స్టేట్ జాబ్ వల్ల అతను ఏ కాలేజ్ చూస్ చేసుకుంటే ఆ కాలేజ్లో ఫుల్ స్కాలర్షిప్ వచ్చేది. అతను థియాలజీ అండ్ ఫిలాసఫీ బాన్ యూనివర్సిటీలో చూస్ చేసుకున్నాడు. అతను అతని ఫాదర్లా చిన్నప్పటి నుంచి ప్రీస్ట్ అవ్వాలని అనుకునేవాడు. టూ సెమిస్టర్స్ తర్వాత అతనికి అర్థమైంది, తాను నమ్ముకున్న సిద్ధాంతాలకి ఇది చాలా విరుద్ధంగా ఉందని భావించేవాడు. అందుకే ఆ యూనివర్సిటీ ప్రొఫెసర్స్తో ఎప్పుడూ ఆర్గ్యుమెంట్ చేసేవాడు. ఇంకా అది అతని ప్లేస్ కాదనుకుని యూనివర్సిటీ ఆఫ్ లెప్సిక్కి వెళ్ళాడు. అక్కడ అతను ఏన్షియంట్ లాంగ్వేజెస్ అయిన లాటిన్, గ్రీక్ చదువుకున్నాడు. నీషే స్టూడెంట్గా ఉన్నప్పుడే అతనికి ఒక ప్రాస్టిట్యూట్ వల్ల సిఫిలిస్ వచ్చింది. సిఫిలిస్ ఒక సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్. ఈ డిసీజ్ వల్ల అతను లైఫ్ లాంగ్ ఫిజికల్గా వీక్గా ఇంకా కాన్స్టెంట్ పెయిన్ ఉండేది. సిఫిలిస్ వల్ల పీపుల్కి మ్యాడ్నెస్ కూడా వస్తుంది. ఇది మన నీషే కూడా వచ్చింది. ఆ టైంలో సిఫిలిస్కి క్యూర్ లేదు. ఇప్పుడు మనం ఈ డిసీజ్ని క్యూర్ చేయొచ్చు పెన్సిలిన్తో. దీన్ని నైన్టీన్ ట్వంటీ త్రీలో ఇన్వెంట్ చేశారు. ఆ టైంలో ఆర్కెస్ట్రాస్ ఇంకా ఓపెరాస్ వినేవాడు. ఆ మ్యూజిక్ని ఎంత ఆస్వాదించేవాడంటే అతని పెయిన్ కూడా మర్చిపోయేవాడు. అతనికి రిచర్డ్ వాగ్నర్ అనే కంపోజర్ చాలా ఇష్టం. అతను త్రీ టు ఫోర్ టైమ్స్ వరుసగా పే చేసి లైవ్ పర్ఫార్మెన్సెస్ వినేవాడు. అతనికి వాగ్నర్స్ ఓపెరాస్, ఆ క్యారెక్టర్స్ ట్రాజెడీ అంటే అతనికి చాలా ఇష్టం. ఈవెన్చువల్గా అతను వాగ్నర్ని మీట్ అయ్యాడు. వాళ్ళు చాలా గుడ్ ఫ్రెండ్స్ అయ్యారు. నీషే వాగ్నర్ని అతని ఫాదర్లా భావించేవాడు. నీషేకి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అతను బాసల్ యూనివర్సిటీలో ఫుల్ టైం లాంగ్వేజ్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాడు. అతను చాలా ఇయర్స్ ఆ బాసల్ యూనివర్సిటీలోనే టీచ్ చేశాడు. కానీ అతను ఎప్పుడూ హ్యాపీగా లేను అని అనేవాడు. అతను యూనివర్సిటీలో క్లాసెస్ అయ్యాక హాస్పిటల్లో వాలంటీర్గా చేశారు. అక్కడ అతనికి పేషెంట్స్ వల్ల డైసెంట్రీ అండ్ డెప్థీరియా అనే డిసీజ్ వచ్చింది. అతని హెల్త్ రోజు రోజుకి క్షీణిస్తూ ఉంది. అతను కొన్ని రోజులైతే బెడ్ మీద నుంచి లేచేవాడు కూడా కాదు. ఇంకా అతను థర్టీ ఇయర్స్కి ఆ ప్రొఫెసర్గా రిటైర్ అవుదామని అనుకున్నాడు. రిటైర్ అయ్యి అతనికి వచ్చే పెన్షన్తో బతుకుదాం అని అనుకున్నాడు. అతను జస్ట్ బ్రతకడానికే అతనితో అతను రోజు యుద్ధం చేసేవాడు. అతను most of the time bed మీదనే ఉండేవాడు. ఇంకా ఆ బెడ్ మీదనే ఉండి అతను హ్యుమానిటీ గురించి, మీనింగ్ ఆఫ్ లైఫ్ గురించి ఆలోచించేవాడు. అప్పుడు స్టార్ట్ చేశాడు ఫిలాసఫీ మీద బుక్స్ రాయడం. ఫిలాసఫీ friedrich nietzsche ఏం నమ్మేవాడంటే అబ్సల్యూట్ ట్రూత్ అంటూ ఏం లేదు, గుడ్డిగా పొలిటికల్ లీడర్స్ని, రిలీజన్ని నమ్మకూడదు అని నమ్మేవాడు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది వినడానికి మనకి కరెక్టేగా అని అనిపిస్తుంది. కానీ ఎయిటీన్ హండ్రెడ్స్లో అలా కాదు. అప్పుడు ఏం నమ్మేవారంటే అయితే రైట్ ఆన్సర్స్ లేదా రాంగ్ ఆన్సర్స్, కానీ మధ్యలో ఏం ఉండదు అని నమ్మేవారు. అతను ఏం చెప్పేవాడంటే ఏదైనా ఎంక్వైరీ చేయండి, బ్లైండ్గా యాక్సెప్ట్ చేయకండి అని చెప్పేవాడు. అతను ఫ్యూచర్ జనరేషన్స్ ఎలా ఆలోచించాలో పూర్తిగా మార్చేశాడు. అతని పాపులర్ కోట్ అయిన గాడ్ is dead, ఈ కోట్ ఏథీస్ట్ ఎక్కువగా యూజ్ చేస్తారు. కానీ ఈ కోట్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని దానిని ఆ కాంటెక్స్ట్ నుంచి బయటికి తీసుకువచ్చారు. అతను యాక్చువల్గా ఏం చెప్పారంటే God is dead, God remains dead and we have killed him, how shall we comfort ourselves, the murderers of all murders. అతను గాడ్ చనిపోయాడు అని అనడం లేదు. అతను ఏం చెప్తున్నారంటే more and more people religion మీద ఫెయిత్ కోల్పోతున్నారు. అతను ఏం నమ్ముతాడంటే ఈ రిలీజియన్ లేకపోతే మ్యాన్ కైండ్కి రైట్ రాంగ్ తెలుసుకోవడం తెలియదని, ఈ రిలీజియన్ లేకపోతే పీపుల్ పొలిటికల్ లీడర్స్ని లేకపోతే రాయల్ ఫ్యామిలీస్ని గాడ్స్లా ఫాలో అవుతారు. దేవుడి మీద ఫెయిత్ కోల్పోతే ఆ దేవుడి ప్లేస్ని వీళ్ళు తీసుకుంటారని నీషే అంటారు. అతను ఇంకా ఏం నమ్మేవాడంటే సొసైటీలో ఉన్న రూల్స్ అన్ని మనుషుల్ని అణచడానికి, సొసైటీలో ఒక స్టేటస్ మెయింటైన్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైంలో ఏం చెప్పేవారంటే అందరూ జీసస్లా ఉండాలి, మెటీరియల్ థింగ్స్ మీద ఆశ ఉండకూడదు అని చెప్పేవారు. దీని మీద నీషే ఏం నమ్మేవాడంటే ఇది కేవలం పూర్ వాళ్ళని మ్యానిపులేట్ చేసి వాళ్ళు వాళ్ళ పూర్ లైఫ్ని యాక్సెప్ట్ చేసుకోవడానికే అని నమ్మేవాడు. ఇంకా పీపుల్ మైండ్స్లో మిగతా వాళ్ళని చూసి ఆశపడడం, ఎక్కువగా ఆశించడం చాలా చెడుగా ప్రొజెక్ట్ చేశారు. దీనివల్లే వాళ్ళు హయ్యర్ స్టేటస్ వెళ్ళడానికి ట్రై చేసే వాళ్ళు కాదు. అందుకే వాళ్ళు తక్కువతో హ్యాపీగా ఫీల్ అయితే రెవల్యూషన్ ఏం చెయ్యరు, ఇంకా గవర్నమెంట్కి ఏం డిమాండ్ చెయ్యరని. నీషే ఏం చెప్పారంటే మనకున్న సెల్ఫిష్ డిజైర్స్ని అంగీకరించి సొసైటీలో ఉన్న రూల్స్ని అధిగమించాలి, అప్పుడే మనకి ట్రూత్ దొరుకుతుంది అని అనేవాడు. దీనినే హిట్లర్ తప్పుగా అర్థం చేసుకుంటాడు. తప్పుగా అర్థం చేసుకొని అంత విధ్వంసం చేస్తాడు. కరెక్ట్గా చేసింది Elon Musk. Commercial space flights Elon Musk develop చేస్తున్న వేలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్, జేమ్స్ అర్నన్ వీళ్ళు అగెనెస్ట్గా ఉన్నారు. కానీ ఎలాన్ మస్క్ రీయూజబుల్ రాకెట్ని చేసి చూపించాడు. ఇలాంటి క్యారెక్టర్స్ని Friedrich Nietzsche thus spoke జరతూస్త్రాలో చెప్పారు. వీళ్ళనే ఆయన ఊబర్ మెంచ్ అంటారు. నీషే ఏం నమ్ముతాడంటే ప్రతి మనిషి సెల్ఫ్ అండర్ విండంగ్ ప్రాసెస్లో ఉంటారని. మనం ఎవరి మీదనైనా ఈర్ష్యగా ఉంటే అది మనకి సైన్, మనం ఇప్పుడున్న స్టేట్ నుంచి మన ట్రూ సెల్ఫ్స్కి రావడానికి చూస్తున్నామని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బాగా రిచ్ లేదా సిక్స్ ప్యాక్ ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యగా ఉంటే అదే మంచి సైన్ మీరు జాబ్ మారడానికి లేదా జిమ్కి వెళ్ళడానికి. ప్రతి మనిషికి వాళ్ళ డ్రీమ్స్ ఉంటాయి. మనం ఒకవేళ ఆ డిజైర్స్ని రిఫ్యూజ్ చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్లే. ఒకవేళ మనం ఆ గోల్స్ని రీచ్ అవ్వడంలో ఫెయిల్ అయితే కనీసం సాటిస్ఫాక్షన్ అయినా ఉంటుంది. ఆబ్స్టాకిల్స్ అన్ని ఓవర్కమ్ చేసి సక్సెస్ అయితే వాళ్ళనే ఊబర్ మెన్ష్ అంటాడు. అతను ఏం క్లెయిమ్ చేస్తాడంటే ప్రతి మనిషి ఈ ఊబర్ మెన్ష్ అవ్వడానికి ట్రై చెయ్యాలి అని అంటాడు. ఇతను ఏం చెప్తాడంటే ప్రతి మనిషి ఈ యానిమల్ ఇన్స్టింక్ట్స్ అండ్ ఈ ఊబర్ మెన్ష్ రెండింటి మధ్య ఇరుక్కుపోతాడు అని అంటాడు. రెండింటి మధ్య మనం ఎప్పుడూ స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఫ్రెడరిక్ నీషేనే ఫస్ట్ ఇగ్నోరెన్స్ is bliss అనే కాన్సెప్ట్తో వచ్చారు. మనం మనకున్న స్టేటస్ని యాక్సెప్ట్ చేస్తే హ్యాపీగా ఉంటాం. కానీ ఈ సొసైటీని ఎదిరించి ఆబ్స్టికల్స్ అన్ని ఫేస్ చేసి ఊబర్మెన్ష్కి వెళ్ళే దారిలో చాలా కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు అది పర్సూ చేద్దాం అనుకున్న నీ లైఫ్, నీ ధర్మం ఆబ్స్టికల్స్ ఫేస్ చేయడం. చాలామంది ఈ ఊబర్మెన్ష్ కాన్సెప్ట్ విని మిస్ఇంటర్ప్రిట్ చేసుకున్నారు. రెస్ట్ ఆఫ్ హ్యూమానిటీకి సుపీరియర్ అయిదామని ట్రై చేశారు. నాజీస్ ఇలానే చేశారు. జ్యూస్ని చంపారు, కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో వేశారు. ఆ జ్యూస్ రేస్నే ఎండ్ చేద్దామని అనుకున్నారు. హిట్లర్ వాళ్ళ ఆర్యన్ రేస్ సుపీరియర్ అని ఫీల్ అయ్యాడు. Back to personal life. ఇప్పుడు మనం నీషే పర్సనల్ లైఫ్కి వస్తే, ఇప్పుడంటే ఫ్రెడరిక్ నీషే అందరికీ తెలుసు. కానీ ఎయిటీన్ నైంటీస్ వరకు అతని వర్క్ ఏ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేయలేదు. ఆ టైంకి అతను బెడ్ మీద హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాడు. అతని పాపులారిటీ కూడా అతను అంత ఎంజాయ్ చేయలేకపోయాడు. అతని ఫిలాసఫీ ఆ టైంలో జర్మనీలో బాగా తెలుసు. అతని ఫిలాసఫీ వల్ల అతను రిచ్ ఇంకా ఫేమస్ కూడా అవ్వలేదు. అతని ఫిలాసఫీ అందరికీ నచ్చేది కాదు. అతని ఫ్రెండ్ రిచర్డ్ వ్యాగ్నర్ నీషేకి పిచ్చి పట్టింది అని అనుకునేవాడు. నీషే దూరంగా ఉందామని డిసైడ్ అయ్యి స్విస్ ఆల్ప్స్కి వెళ్తూ ఉండేవాడు. అక్కడ ఎక్కువగా అతను నేచర్తో స్పెండ్ చేసేవాడు. అతను అప్పుడప్పుడు లాంగ్ వాక్స్కి వెళ్ళేవాడు. అక్కడ కూడా ఏం ఆలోచించేవాడంటే ఓన్లీ ఫిలాసఫీ. ఇంటికి వచ్చాక ఆ ఆలోచించిన ఫిలాసఫీని రాసుకునేవాడు. అతను చాలా బుక్స్ రాశాడు. అతని వర్క్ నచ్చి ఫెలో ఫిలాసఫర్స్ నుంచి అతనికి లెటర్స్ వచ్చేవి. ఇంకా అతనితో ఫ్రెండ్షిప్ చేయాలి అని కూడా లెటర్స్ రాసేవారు. సారి సైకో ఎనలిస్ట్ అయిన లూ యాండర్స్ సాలోమెన్ నీషేని కలిసింది. నీషే వర్క్ చదివి ఆమె ఫిలాసఫీ కూడా నీషే ఫిలాసఫీకి పర్ఫెక్ట్గా ఎలైన్ అయ్యింది. ఆమెకి అప్పటికే ఓన్లీ ట్వంటీ ఇయర్సే. కానీ నీషే ఆమెని స్టూడెంట్గా తీసుకున్నాడు. లవ్ కూడా సొసైటీ నామ్స్ని ఛాలెంజ్ చేస్తూ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తుంది. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే మెన్ అండ్ ఉమెన్ మధ్య సెక్స్ లేకుండా నిజంగా ఫ్రెండ్స్లా ఉంటారా అని. ఎయిటీన్ ఎయిటీ టూలో నీషే లవ్తో ఒక ఇయర్ ఇటలీకి వెకేషన్కి వెళ్ళి వద్దాం అని అనుకుంటాడు. వాళ్ళతో పాటు వాళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్ పౌల్ రీ అతను కూడా ఒక ఫిలాసఫరే. ఈ త్రీ ఫ్రెండ్స్ అక్కడ ఒక పాత ఆశ్రమం తీసుకుని ఒక అకాడమిక్ కమ్యూనిటీ బిల్డ్ చేద్దామని అనుకుంటారు. అలా అయితే అక్కడ వాళ్ళు ఒక సొసైటీలో ఒకే లైక్ మైండెడ్ ఇంటలెక్చువల్స్తో ఉండొచ్చని ఐడియాకి friedrich nietzsche చాలా ఎగ్జైట్ అవుతాడు. ఫైనల్గా అతనికి గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ దొరుకుతారు, అతని అర్థం చేసుకుంటారని. కానీ అతని ఫ్యామిలీకి ఇది అస్సలు ఇష్టం లేదు. అతని సిస్టర్ ఎలిజబెత్ అతనికి ఎప్పుడూ అతనికి లెటర్స్ రాసి స్టాప్ చేయడానికి ట్రై చేసేది. కాకపోతే ఈ నీషే ఒక మతాన్ని తయారు చేస్తాడని. ఇక్కడ లవ్ ట్రయాంగిల్ కూడా ఉంది. ఫ్రెడ్రిక్ నీషేకి పౌల్కి లవ్ని లవ్ చేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ లవ్ మీద లవ్ పొందడానికి పోటీ పడేవారు. పౌల్ ఫస్ట్ లవ్కి ప్రపోజ్ చేశాడు, కానీ లవ్ రిజెక్ట్ చేసింది. ఆమె ఏం చెప్పిందంటే, నేను నిన్ను లైఫ్ లాంగ్ ఉండడానికి ఇష్టపడతాను, కానీ యాజ్ ఎ బ్రదర్ అండ్ సిస్టర్లా అని చెప్పింది. ఆమె ఏం చెప్పిందంటే, సొసైటీ ఉమెన్ని మ్యారేజ్ చేసుకోమని డిమాండ్ చేస్తుంది, కానీ నేను మ్యారేజ్ చేసుకోకుండా నా వర్క్ మీద ఫోకస్ చేస్తా అని అంది. friedrich nietzsche కూడా ఫ్రెండ్స్లా ఉందామని అగ్రి అయ్యాడు. కానీ అతను కూడా ఒక హ్యూమనే. ఆమె గురించి ఎంత తెలుసుకుంటే నీషేకి ఆమె మీద అంత లవ్ ఉండేది. ఆమెని ఎందుకంటే నీషేని పూర్తిగా అతని ఐడియాలజీస్ని అర్థం చేసుకుంది లవ్ ఒక్కతే. ఆమెకి ప్రపోజ్ చేశాడు, ఫ్రెండ్ జోన్లోనే ఉంచింది. ఇంకా నీషేకి సిఫిలిస్ ఉంది, అతన్ని మ్యారేజ్ చేసుకుంటే ఆమె కూడా వస్తుందని. నీ లవ్ అతనితోనే ఉంది. టీస్ చేసేది, ఫ్లర్ట్ చేసేది. నీషే కూడా ఒక హోప్ ఉంది, ఆమె ఎప్పటికైనా యాక్సెప్ట్ చేస్తుంది అని. అతను టూ త్రీ టైమ్స్ కూడా ప్రపోజ్ చేశాడు. ఎంత ఇంటలెక్చువల్ రీజనింగ్ ఉన్నా మన హ్యూమన్ డిజైర్స్ ఓవర్కమ్ చేస్తాయి. ఈ సిచ్యువేషన్ వల్ల వాళ్ళ త్రీ మెంబర్స్ మధ్య చాలా అన్కంఫర్టబుల్గా ఉండేది. నీషే ఒక కమ్యూనిటీని పెడదామని డిజైర్ జరగలేదు. ఇంకా లవ్ హార్స్ క్యారేజ్లో వెళ్ళిపోయారు. నీషే ఇప్పుడు అక్కడ ఒంటరిగా ఉన్నాడు. సిచ్యువేషన్ నుంచి బయటకు పోవడం నీషేకి మంచిదైంది. లవ్ తర్వాత పౌల్తో విడిపోయింది. తర్వాత లవ్ ఫ్రెడరిక్ కార్ల్తో మ్యారేజ్ చేసుకుంది. ఆ తర్వాత కూడా లవ్కి చాలా సెక్షువల్ అఫైర్స్ ఉండేది. ఆమెకి సిగ్మండ్ ఫ్రాయిడ్తో కూడా ఎమోషనల్ అఫైర్ ఉండేది. ఈ జరిగిందంతా ఆమెకు ఒక ఎక్స్పెరిమెంట్. ఆమె నైన్టీన్ టెన్లో ఎరాటిక్ అనే ఒక బుక్ పబ్లిష్ చేసింది. ఆ బుక్లో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే మెన్ అండ్ ఉమెన్ సెక్స్లో వచ్చేసరికి ఎలా ఉంటారని ఆమె డాక్యుమెంట్ చేసింది. నీషే ఫైనల్ డేస్. ఆ లవ్తో రిలేషన్షిప్ వల్ల నీషే కంప్లీట్గా ట్రామటైజ్ అయ్యాడు. ఆ తర్వాత ఎప్పుడూ అతను మ్యారేజ్ చేసుకోలేదు. అతను ఆఫ్టన్గా లవ్ గురించి రాసేవాడు. ఎంత లాజికల్ పర్సన్ అయినా ప్రేమలో పడితే పిచ్చివాడు ఎలా అవుతాడని. నీషే అతని లైఫ్ స్టోరీ రాయకుండా అతని ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఒక బుక్ రాశాడు. అదే దస్ స్పోక్ జరతూస్త్రా. ఈ బుక్ దేని గురించి అంటే, ఒక అతను జరతూస్త్ర అందరికీ దూరంగా ఉంటూ మౌంటైన్స్లో జీవిస్తాడు. అక్కడ అతనికి కావాల్సిన విజ్డమ్ అంతా దొరుకుతుంది. కానీ అతన్ని వినడానికి ఎవరు ఉండరు, అతన్ని ఎవరు ఫాలో అవ్వరు. చివరికి Zarathustra loneliest person in the వరల్డ్గా అవుతాడు. అతను క్రిస్టియన్ని రిజెక్ట్ చేస్తూ వచ్చాడు. కానీ నీషేకి తెలుసు నీషేకి ఒక మారల్ కంపాస్ ఉండాలని, ఈ బ్రతకాలంటే కొన్ని మోరల్స్ ఉండాలని నమ్ముతాడు. అందుకే అతను బియాండ్ గుడ్ అండ్ ఈవిల్ అనే బుక్ రాస్తాడు. ఆ బుక్లో ఈ ఇష్యూస్ అన్నీ అడ్రస్ చేస్తాడు. గుడ్ ఇది బ్యాడ్ అని ఎలా డిసైడ్ చేస్తాము. ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో అతని బాడీ ఇంకా అతని మైండ్ అతన్ని బిట్రే చేస్తుందని ఫీల్ అవుతాడు. ఇంకా అతని లాస్ట్ బుక్ యాంటీ క్రైస్ట్. అతను ఆ బుక్లో ట్రాన్స్వాల్యుయేషన్ ఆఫ్ ఆల్ వాల్యూస్ బుక్లో ఏం చెప్పాలని అనుకుంటున్నాడంటే క్రిస్టియానిటీని రీప్లేస్ చేస్తూ మొరాలిటీకి కొన్ని రూల్స్ పెడతాడు. అతన్ని అతను ఎలా అనుకున్నాడంటే అతను ఒక అమర వీరుడు, హ్యూమన్ రేస్ కోసం తనని తాను సాక్రిఫైస్ చేసుకుంటున్నాడని అనుకున్నాడు. ఎయిటీన్ నైన్టీ నైన్లో అతనికి ఫార్టీ ఫోర్ ఇయర్స్. ఇప్పుడు అతనికి నర్వస్ బ్రేక్ డౌన్ అయింది. అతను నేను ఇటలీలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఒకతను హార్స్ని గట్టిగా కొడుతూ ఉన్నాడు. నీషే ఉరుక్కుంటూ ఆ హార్స్ దగ్గరికి వెళ్ళి ఆ హార్స్ని కౌగిలించుకొని అన్ని కాపాడతాడు. అతను చాలా బాధతో ఏడుస్తూ ఆ హార్స్కి నేను నిన్ను అర్థం చేసుకున్నానని ఏడుస్తూ అంటాడు. నీషే చాలా చాలా బాధపడతాడు. నీషే ల్యాండ్ లార్డ్ ఫినో అతను స్ట్రీట్ నుంచి బయటికి తీసుకువచ్చి అతని రూమ్లోకి పంపిస్తాడు. దాని తర్వాత నెక్స్ట్ టూ డేస్ అలా బాధపడుతూ పడుకునే ఉంటాడు. ఇంకా ఫినో అతన్ని చూడలేక బాసల్ జర్మనీకి పంపిస్తాడు. ఫ్రెడ్రిక్ నీషేకి వ్యాగ్నర్కి మనస్పర్ధలు ఉన్న వ్యాగ్నర్ ఇంకా అతని వైఫే నీషేకి ఉన్న ఫ్రెండ్స్. వాళ్ళే నీషేకి హెల్ప్ చేసి అతని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. అతని లాస్ట్ మూమెంట్స్లోనే అతను కొంచెం చురుగ్గా ఉంటాడు. అప్పుడు అతను ఒక అమ్మాయి అబ్బాయి హగ్ చేసుకునే బొమ్మ స్కెచ్ గీస్తాడు. ఆ తర్వాత అతను మంచం మీద పడతాడు, చలనం లేకుండా ఉంటాడు. అతను చివరికి ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే అతని ఫిలాసఫర్ వర్క్కి వాల్యూ లేదు, షేర్ చేసుకోవడానికి మనిషి లేకపోతే అతనికి చివరికి బెడ్ మీదే ఉన్నప్పుడు అర్థమైంది అతనికి లవ్ చేయడానికి, అతని ప్రేమ పొందడానికి ఒకరు కావాలని. సిఫిలిస్ వల్ల వచ్చిన పారాలిటిక్ డెమెన్షియా నుంచి డయాగ్నోస్ అయ్యాడు ఆ హాస్పిటల్లో. చాలామంది ఏం నమ్ముతారంటే గాడ్ లేకుండా మొరాలిటీ కోసం వెతికే దారిలో అతన్ని అతను చాలా ప్రెషర్ చేసుకున్నాడని. మానవ స్థితి అంతర్వర్గాన్ని తెలుసుకోవడం వలన అతను ఇలా పిచ్చోళ్ళ అయ్యారని అంటారు. అతను ఇంకో ప్రపంచంలో ఉండేవాడు. ఎవరైనా అతనితో మాట్లాడినా అతడు మాట్లాడేవాడు కాదు. అతను ఈవెన్చువల్గా నైన్టీన్ హండ్రెడ్స్లో చనిపోయాడు. Dangers of studying Nietzsche. Nietzsche చనిపోయిన తర్వాత అతని వర్క్ చాలా లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ చేశారు. చాలా మందికి నీషే వర్క్ నచ్చింది. చాలా మంది నీషే వర్క్ చదివి మిస్ఇంటర్ప్రిట్ చేసుకునేవాళ్ళు. సిస్టర్ ఎలిజబెత్ ఆమె ఒక సూడో నాజీ వర్క్స్ని ఆమె రీపబ్లిష్ చేసి సెకండ్ ఎడిషన్లా లాంచ్ చేసింది. ఆమె నీషే వర్క్స్ని రీరౌట్ చేసి Germany race superior rest of the world అని రాసింది. అందుకే నీషేని టూ వరల్డ్ వార్ స్టార్ట్ అవ్వడాన్ని బ్లేమ్ చేశారు. వరల్డ్ వార్ వన్ కన్నా ముందు ప్రీస్ట్ నీషే ఫిలాసఫీని వాళ్ళ స్టూడెంట్స్కి వాళ్ళ కంట్రీకి రిలేట్ అయ్యేలా చెప్పేవాళ్ళు. దీనివల్ల జర్మనీలో చాలా నేషన్ ప్రైడ్ పెరిగిపోయింది. ఇంకా అడాల్ఫ్ హిట్లర్ నీషేకి పెద్ద ఫ్యాన్ అయ్యాడు. అతను జర్మన్స్ మిగతా వరల్డ్ కంటే అతని ఆర్యన్ రేసే గొప్పది, సుపీరియర్ అని ఫీల్ అయ్యేవాడు. వాళ్ళదే ప్యూర్ బ్లడ్ అని నమ్మేవాడు. నైన్టీన్ థర్టీలో థర్డ్ రైక్ అవుతున్నప్పుడు అడాల్ఫ్ హిట్లర్ ఎప్పుడు నీషేని కోట్ చేస్తూ ఉండేవాడు. ఎస్పెషల్గా ఊబర్మెన్స్ ఐడియా. వాళ్ళు ఆ ఎంటైర్ రేస్ ఉబర్మెన్స్ అవ్వాలని అనుకునేవాళ్ళు. సిస్టర్ అడాల్ఫ్ హిట్లర్ని మ్యూజియంకి తీసుకువచ్చి నీషే విగ్రహంతో ఫోటో దిగుతారు. ఈరోజు కూడా నీషే వర్క్స్ని క్రిటిక్స్ బుక్స్ చాలా డేంజరస్ అని భావిస్తారు. అతని మెయిన్ ఫిలాసఫీ ఏంటంటే ప్రతిదీ క్వశ్చన్ చేయి, ఏది గుడ్డిగా ఫాలో అవ్వకు. అదే వాళ్ళ పేరెంట్స్, టీచర్స్ను లేదా గవర్నమెంట్ను క్వశ్చన్ చేస్తే ఆ క్వశ్చన్ చేసిన వాడిని ఎరక్కొడతారు ఆ టైంలో. ఇలానే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నీషే వర్క్ని లియోపోల్డ్ అండ్ లోబ్ నీషే వర్క్ని తప్పుగా అర్థం చేసుకుని ఇద్దరు చికాగోలో కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు చాలా స్మార్ట్ అనుకుని అని వాళ్ళు నీషే చెప్పిన ఊబర్మెన్స్ అనుకునేవాళ్ళు. వాళ్ళు పర్ఫెక్ట్ క్రైమ్ చేయగలరు అని అనుకుని ఓ టెన్ ఇయర్ ఓల్డ్ బాయ్ని మర్డర్ చేస్తారు. అలా డిఫెన్స్ లాయర్ ఈ మర్డర్కి రీజన్ నీషే అని చెప్తాడు. ఇది చాలా రెడిక్యులస్ ఎక్స్క్యూజ్. చాలామంది నీషే బుక్స్ చదివారు, సీరియల్ కిల్లర్స్ ఎవరు అవ్వలేదు. చివరికి ఆ జడ్జి కూడా నమ్ముతాడు నీషే వర్క్ చాలా డేంజరస్, దానివల్లనే వీళ్ళు ఇలా చేశారని. నీషే వర్క్స్ చదవకపోయినా ఏం కాదు, కానీ సగం సగం చదవకూడదు. ఏ ఫిలాసఫర్ వీడియో కావాలో కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members.